హాయ్ అండి, అందరికీ నమస్తే. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. ఇలా వేడివేడిగా ఈ sorakaya appalu చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా సొరకాయను పీల్ చేసుకొని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. దీనికి బియ్యం పిండి యూజ్ చేస్తాం కాబట్టి ఈ తీసుకున్న సొరకాయకి ఎంత బియ్యం పిండి పడుతుందో అంతే తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్, నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. కొంచెం గట్టిగా వచ్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పిండి ఎక్కువ వేసుకొని సొరకాయ తక్కువ వేసుకోండి. రెండు మూడు రోజుల్లో తినాలనుకున్నప్పుడు ఇలా మెత్తగా తక్కువ పిండిని తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో వేసుకొని వేడి చేసుకోవాలి. చిన్న ముద్దలు తీసుకొని ఇలా గారెల్ని ఒత్తుకోవాలి. ఇలా వేడివేడి ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉండే sorakaya appalu రెడీ అయిపోతాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో వేసినవన్నీ హెల్త్కి మంచివండి. ఒక డీప్ ఫ్రై చేసుకోవడం వద్దు అనుకుంటే సర్వపిండిలా కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టమైన